Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan versus Chandrababu బ్యాచ్..హెలికాప్టర్ల వాడకంలో ఎవరు తోపు? ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న ys jagan విచ్చలవిడిగా హెలికాప్టర్లను వాడుతున్నారనే ప్రచారాన్ని కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు పదే పదే తెరపైకి వచ్చేవారు. ప్రజాధనాన్ని అప్పటి సీఎం జగన్ దుర్వినియోగం చేస్తున్నారని విమర్శలు చేసేవారు. సీన్ కట్ చేస్తే గత ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అంతకంటే ఎక్కువగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి nara lokesh హెలికాప్టర్లు వాడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీంతో గత వైసీపీ పాలనలో ys jagan, ఇప్పుడు కూటమి పాలనలో చంద్రబాబు, pawan kalyan, లోకేష్ హెలికాప్టర్ల వినియోగాన్ని పోలుస్తూ సోషల్ మీడియాలో ఎక్కువగా పోస్టులు కనిపిస్తున్నాయి. అప్పట్లో ys jagan వాడిన దానికంటే ఇప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ల హెలికాప్టర్ల వాడకం ఎక్కువగా ఉందనేది వాటి సారాంశం. అంతేకాదు, ఈ హెలికాప్టర్ల కోసం కూటమి ప్రభుత్వం పెడుతున్న ఖర్చును కూడా జీవోలు అంకెల రూపంలో ఎక్స్లో పోస్టులు చేస్తున్నారు. వీటిపై ఏపీ ప్రభుత్వం స్పందించింది. ఫ్యాక్ట్ చెక్ ద్వారా చంద్రబాబు, లోకేష్, పవన్ హెలికాప్టర్ల వాడకంపై వస్తున్న విమర్శలకు జవాబిచ్చింది. అయితే ఇందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హెలికాప్టర్ల నిర్వహణ కోసం యాభై నాలుగు కోట్లకు పైగా ఖర్చు పెడుతుంది, ప్రభుత్వం దుబారా చేస్తుంది అంటూ కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఇది గత కొన్నేళ్లుగా ఉండే ప్రక్రియ అని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ల వినియోగం, నిర్వహణ కోసం ఏవియేషన్ కార్పొరేషన్కి ప్రతి ఏడాది యాభై కోట్లకు పైగా కేటాయిస్తూ నిధులు విడుదల చేస్తుందని ఇందులో వెల్లడించారు. గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా యాభై ఐదు కోట్లు ఒక ఏడాదిలో, మరో ఏడాదిలో యాభై రెండు కోట్లు అనేది కేటాయించి ఇది ప్రతి ప్రభుత్వంలో జరిగే సహజ ప్రక్రియ అని తెలిపారు. వాస్తవాలు ఇలా ఉంటే కేవలం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రి లోకేష్ గారు మాత్రమే అధికంగా ఖర్చు చేస్తున్నారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవమని చెప్పుకొచ్చారు.